వైసీపీ ప్రభుత్వంలో కూటమి పార్టీల నేతల్ని టార్గెట్ చేసిన వారిపై ప్రస్తుతం చంద్రబాబు సర్కార్ కొరడా ఝుళిపిస్తోంది. ఇదే కోవలో తాజాగా పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత నెక్స్ట్ ఎవరన్న దానిపై జోరుగా చర్చ నడుస్తోంది. ఇలాంటి సమయంలో గుడివాడ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఓ రెండు కేసుల్లో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మాజీ మంత్రి కొడాలి నాని అనుచరులకు షాకిచ్చారు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అనుచరులపై గతంలో రెండు కేసులు నమోదయ్యాయి. ఇందులో వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించడం, లిక్కర్ గోడౌన్ వ్యవహారంలో బెదిరించిన కేసులు ఉన్నాయి. వీటిలో కొడాలి నాని ప్రధాన అనుచరులుగా పేర్కొన్న దుక్కిపాటి శశిభూషణ్తో పాటు పాలడుగు రాంప్రసాద్, గుడివాడ వైసీపీ అధ్యక్షుడు గొర్ల శ్రీనివాసులను 41A నోటీసులు ఇచ్చారు. ఈ రెండు కేసుల్లో మాజీ మంత్రి కొడాలి నానితో పాటు అప్పటి AP Beverages Corporation MD Vasudev Reddy, JC మాధవీలతపై గతంలో వివిధ సెక్షన్ల కింద గుడివాడ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుల్లో వారు హైకోర్టును ఆశ్రయించడంతో 41A నోటీసులిచ్చి విచారణ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. దీని ప్రకారం గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కొడాలి నాని అనుచరులకు 41A నోటీసులు ఇచ్చారు. ఈ కేసులో అనుచరుల విచారణ తర్వాత కొడాలి నానికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో కూటమి నేతలపై, చంద్రబాబు, లోకేష్పై కొడాలి నాని తీవ్ర విమర్శలు చేసేవారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత కూడా ఈ దాడి కొనసాగింది. దీనిపై అప్పట్లో టీడీపీ నేతలు ఫిర్యాదులు చేసినా పోలీసులు కేసులు నమోదు చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం రావడంతో ఇప్పుడు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో కొడాలి నాని అరెస్ట్ చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది.